ఈ రాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ముద్ర, 2 ఏళ్ళకి ఒకసారి ముద్ర ఇచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, సీసం కూడా తీయలేదు. మీరు 2 రోజుల్లో తెచ్చుకోవాలి.
వీళ్ళే వస్తున్నారు. పేరేంది?
ఈసారి నుంచి తాకితే మళ్ళీ వస్తున్నాయి. First and last one. మళ్ళీ ముద్ర తీయించి ఇచ్చాం.
1600 అయితే దాటిపోయింది. దాటిపోయిందని చూడాలి. 1600 కరెక్ట్గా ఇచ్చుకుంటే నువ్వు ఎవరున్నా లేకపోయినా విషయం నీకు అర్థమైందా?
అంత డబ్బులు ఎక్కడ మేడం? 1600.
ఆఫీస్కి రండి సార్, కావలికి రండి, ఆఫీస్కి రండి. ఆడికి వస్తే అన్నీ తెలుసుకోవచ్చు.
నామమాత్రంగా తూతూ మంత్రంగా తనిఖీ చేస్తున్నారని చెప్తున్నారు సార్ కొంతమంది వినియోగదారులు.
ఓకే.
ఏ విధంగా అంటే రైతులు చాలా మంది దగా పడిపోయారు. ఎందుకంటే రైతుల దగ్గర కొనుగోలు కేంద్రాల దగ్గర మీరు ఇప్పుడు దాకా కాటాలనేటువంటి తనిఖీ చేయలేదనేటువంటి అపవాదం అనేటువంటి వస్తుంది సార్. దీనిపై మీరు ఏ విధంగా స్పందించగలరు?
ఈ రైతులు మీరు ఆర్ఎన్వి చెప్పేవన్నీ కూడా అసిస్టెంట్ కంట్రోలర్ కిందకు వస్తాయి. మేము కూడా చెక్ చేస్తుంటాము. కానీ ప్రతి సంవత్సరము వాళ్ళు మార్కెట్ యార్డ్లో తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ముద్ర అయితే వేయించుకుంటున్నారు. అది మాత్రం అవాస్తవం. ప్రతి సంవత్సరం ముద్ర అయితే వేయించుకుంటున్నారు. ఏమైనా అట్లాంటివి ఉంటే మాకు తెలియజేస్తే మేము వాటి మీద కూడా చర్య తీసుకుంటాం.
ఈ రేషన్ షాపుల్లో రెండు కాటాలు పెట్టి తూకం రాస్తున్నారు సార్.
రేషన్ షాపులో రెండు ఖాతాలు కాదండి, ఆల్రెడీ డిపార్ట్మెంట్ తరఫున ఒక కాటా ఇచ్చారు. బ్లూటూత్ కనెక్ట్ అయింది, కాలాన్ కాటా. అందరూ అదే వాడాలా. అది కాకుండా ఏదైనా కాటా కానీ వాడినట్టు మాకు తెలియజేస్తే మేము దాని మీద కూడా నేను చర్య తీసుకుంటాం. లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ కావాలండి. ఈరోజు ఆదివారం కాబట్టి చికెను, మటను మరియు చేపలు కూరగాయల మీద స్పెషల్ డ్రైవ్ కింద వచ్చాము. మీ రాజుపాలెంలో ఇప్పటికి ఒక 5 కేసులు రాసాం ప్రజెంట్. చేపల వాళ్ళ దగ్గర తీసుకొచ్చాము, ఇంకా వాళ్ళది ఇంకా తేలలేదు. కానీ 4-5 కేసులు రాసాం, 5 క్లియర్ అయిపోయినాయి. వాళ్ళు ముద్ర కూడా వేయించుకున్నారు. కాటాలన్నీ బాగానే ఉన్నాయి చికెన్కి మటన్కి సంబంధించినవి. చేపల వాళ్ళకి సంబంధించి కాటాలు తెచ్చాం, వాళ్ళ దగ్గర ముద్ర కాగితాలు లేవంటున్నారు. సో అవి చూడాలా, అవి కానీ ఉంటే దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచిస్తాను. వాళ్ళకు కూడా లేకపోతే దాన్ని కూడా అపరాధ రోజు ఉంటుంది, వేసేసి స్టాంపింగ్ చేసేసి వెళ్తాము. ప్రతి వారం ఏదో ఒక మండలం మేము చెక్ చేస్తూ ఉంటాము. ఈ వారం ఈ రాజుపాలెం కొడవలూరు మండలం రావడం జరిగింది. నెక్స్ట్ వారం ఇదే నా జ్యూరిస్డిక్షన్ నుండి అన్ని మండలాలు చెక్ చేస్తాను. సో ఎవరైనా సమస్యలు ఏదైనా ఉంటే దీనిలో సంబంధించి మాకు కావలి ఆఫీస్, కావలిలో ఉంది ఆఫీస్, లీగల్ మెట్రాలజీ ఆఫీసు, దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీరందరూ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు మాకు తెలియజేస్తే దాన్ని మేము క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.